దేవుని దేవాది దేవుడికి వందనాలు. అదేవిధంగా యోహానాయి గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దైవజనులకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు. అదేవిధంగా పాస్టర్లకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే మరి ఇది ఎందుకంటే ఈ యొక్క సువార్త చాలా భారం కలిగిన ఆయన సువార్త కనుక, ఎందుకంటే దైవజనులు యోహానాయి గారితో బట్టి ఎందుకంటే చాలా అనేక గ్రామాలకి లోటైత లోటైన గ్రామాలకి వెళ్ళి సువార్త ప్రకటించడం అన్నది చాలా గొప్ప ధన్యత అని నేను భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా దేవుని దేవుని యొక్క ఎప్పుడైతే మనము ఇంటింటికి వెళ్ళి గడప తొక్కి వాళ్ళని ఎప్పుడైతే మనం పత్రిక ఇస్తున్నామో వాళ్ళు రక్షి వాళ్ళు ఎప్పుడైతే దేవునికి సన్నిధికి వెళ్ళడానికి వారికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే దేవునికి మనం ఎప్పుడైతే మనం యొక్క పత్రిక మన దేవుని యొక్క రెండు మాటలు చెప్పితే చాలు వాళ్ళకి. ఎందుకంటే దేవుడు నిజమైన దేవుడు అని చెప్పుకుని వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు చర్చికి వెళ్ళడానికి కూడా మొదలెడతారనమాట. ఎందుకంటే మనం కూడా ఈ యొక్క ఈ యొక్క టీముకు మన్యం మహాగణుడైన ఈ యొక్క బృందానికి చాలా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే మనం ఇంకా దేవుళ్ళు ఈ యొక్క బృందానికి ముందుకు తీసుకెళ్లాలని, ఇంకా అనేక ప్రాంతాలు కదిలింపబడాలని నేను ఈ మాటలు నేను ముగిస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించాడు.
దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ సమయంలో మనం ముఖ్యంగా ధర్మవరంలో నుంచి.